ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీరు జీవితంలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? మీరు కానీ సక్సెస్ అవ్వాలంటే జంతువుల్లో ఉండే ఈ లక్షణాలు అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీరైనా నేనైనా ఎవరైనా కూడా సక్సెస్ అవ్వచ్చు. జంతువుల్లో ఉండే ఈ లక్షణాలు ఏంటో, అవి అలవాటు చేసుకుంటే జరిగే లాభాలేంటో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జీవితంలో సక్సెస్ కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశిస్తూ ఉంటారు. అందుకోసం ప్రతి క్షణం కృషి చేస్తూ ఉంటారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడుతూ ఉంటారు. అయితే కష్టపడిన ప్రతి ఒక్కరూ జీవితంలో సక్సెస్ అవుతారా అంటే ఖచ్చితంగా అవునని సమాధానం చెప్పలేం. జీవితంలో విజయం సాధించాలంటే కష్టపడడం ఎంత ముఖ్యమో క్రమశిక్షణతో పాటు కొన్ని మంచి అలవాట్లు కూడా అంతే ముఖ్యం. అయితే ఈ అలవాట్లు కేవలం మనుషుల నుంచి స్వీకరించాలా అంటే అందుకు కూడా సమాధానం నేరుగా చెప్పలేం. ఎందుకంటే కేవలం మనుషుల నుంచే కాకుండా జంతువుల నుంచి కూడా కొన్ని లక్షణాలు నేర్చుకోవాలి. జంతువుల్లో ఉండే కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను ఫాలో అయితే మనం విజయం సాధించడం ఖాయం. మరి ఆ లక్షణాలేంటి? జీవితంలో విజయం సాధించాలంటే సింహమును ఫాలో అవ్వాలి. ఏదైనా పని చేసినప్పుడు సింహంలాగా ప్లాన్ చేయాలి. ఎంత చిన్న జంతువును వేటాడినా పెద్ద జంతువునైనా వేటాడే సమయంలో సింహం ఒకే రకమైన ప్లానింగ్ చేస్తుంది. అందుకే పని పెద్దదైనా చిన్నదైనా ఒకే రకమైన ఫోకస్ ఉండేలా చూసుకోవాలి. విజయం అంతిమ లక్ష్యంగా ఫోకస్ పెట్టి పని చేయాలనే గుణాన్ని సింహం నుంచి నేర్చుకోవాలి. సింహం తాను ఎంతో కష్టపడి వేటాడిన జంతువును కూడా పూర్తిగా తినదు. కేవలం దాని ఆకలి తీరే వరకు మాత్రమే సేవిస్తుంది. ఆకలి తీరిన వెంటనే ఆ జంతువును అక్కడే వదిలి వెళ్ళిపోతుంది. ఇక మనిషి సక్సెస్ కావాలంటే కోడికి ఉండే కొన్ని లక్షణాలు పాటించాలి. ఉదయం నిద్ర లేవడం కోడి నుంచి నేర్చుకోవాలి. సూర్యుడు ఉదయించే కంటే ముందే కుక్కరోకో అంటూ నిద్రలేస్తుంది కోడి. అలాగే రాత్రి త్వరగా పడుకుని ఉదయాన్నే త్వరగా లేవగానే మంచి లక్షణం కోడి నుంచి స్వీకరించాలి. మంచి నిద్ర ఎన్నో రకాల వ్యాధులకు చెక్ పెడుతుందని తెలుసు. ఆహారం సంపాదించుకోవడం కోసం కోడి ఎంతో శ్రమ పడుతుంది. ఎంత దూరమైనా వెళుతూ ఆహారాన్ని వెతుక్కునే ఉంటుంది. ఇక కోడి నుంచి నేర్చుకోవాల్సిన మరో లక్షణం, పిల్లపైకి ఎవరైనా దాడి చేయడానికి వస్తే దాని శక్తికి మించి పోరాడడం. మనిషి కాకి నుంచి కూడా నేర్చుకోవాల్సిన లక్షణాలు ఉన్నాయి. కాకి ఎప్పుడూ ఒంటరిగా ఉంటుంది. కాకి ఎప్పుడూ అలర్ట్గా ఉంటుంది. అలాగే కాకుల్లో ఐకమత్యం బాగా ఉంటుంది.
ఒక కాకికి ఏమైనా అయితే వెంటనే మిగతా కాకులన్నీ వచ్చేస్తాయి. ఇక అవకాశాలను అందుకోవడం గురించి కూడా కాకి నుంచి నేర్చుకోవాలి. ఎంతో ఏకాగ్రతతో ఎదురుచూసి కాకులు తమకు కావలసిన వాటిని ఠక్కున లాక్కొని పోతాయి. కాబట్టి ఇటువంటి పక్షి జంతువు లక్షణాలు కానీ నిజంగా మనం అలవర్చుకుంటే సక్సెస్ అనేది మన జీవితంలో వస్తుందని నిపుణులు కూడా అంటున్నారు. కాబట్టి సక్సెస్ లేదు అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో కష్టపడండి, ఇష్టంగా చేయండి, సక్సెస్ మీకు వస్తుంది. All the best. Thank you for watching.